సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ తరపున నా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, రెండు వేల ఇరవై మూడో సంవత్సరాన్ని మరో నాలుగు రోజుల్లో మనం పూర్తి చేసుకుని నూతన సంవత్సరంలో మనం అడుగు పెట్టబోతున్నాం కదా. ఇవి సంవత్సరాంతపు దినాలు. ప్రత్యేకంగా ఈ దినాలు నిన్ను నీవు శుద్ధీకరించుకొని శుద్ధీకరణతో నూతన సంవత్సరంలో అడుగు పెట్టాల్సినటువంటి దినాలు. అంత మాత్రమే కాదు, ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరం జనవరి మొదటి దినం నుండి ఇదిగో ఈ రోజు వరకు కనుపాపలాగా ప్రభువారు కాపాడారు కదా, వాగ్దానం చేశారు. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నా కనుదృష్టి మీ మీద నిలుపుతానని వాగ్దానం చేసిన నమ్మదగిన దేవుడు ఈ సంవత్సరం అంతా ఆయన కనుదృష్టి నీ మీద నా మీద నిలిపి ఎన్నో మరణాపాయపు స్థితుల నుంచి ప్రభు తప్పించారు కదా. ఎస్, ఈ దినాలు కృతజ్ఞతతో దేవుని స్తుతించే దినాలు, కృతజ్ఞతతో యేసయ్యను ఆరాధించే దినాలు. Gratitude, a real Christian attitude. Am I right? Gratitude, a real Christian attitude. కృతజ్ఞతతో ఎప్పుడూ ప్రభుని మనం స్తుతించాలి. ఈ సంవత్సరం మనతో పాటు ప్రారంభించిన కొన్ని లక్షల మంది ఈ దినం చూడలేక అరణ్యంలో ఆకులు రాలిపోయినట్లు కాలగర్భంలో కలిసిపోయారు కదా. యేసయ్యకి నీవంటే ఎంత ఇష్టమో చూడు, ఎంత జాగ్రత్తగా నిన్ను కాపాడుకుంటూ వస్తూ ఈ సంవత్సరాంతపు దినాలకు నిన్ను నన్ను తీసుకొచ్చాడో చూడు. ఈ సంవత్సరాంతపు దినాల్లో ఆయన చేసిన ఉపకారాలను తలస్తూ కృతజ్ఞతతో ప్రభుని మరెక్కువగా స్తుతించాల్సిన దినాలు. దైవజనమ, సాతాను దేవుని స్తుతించనివ్వకుండా మన గొంతు నొక్కేస్తాడు. ఎలా నొక్కేస్తాడో తెలుసా? నీకు నాకు దేవుడు ఏవేవి ఇచ్చాడో వాటిని జ్ఞాపకం చేసుకునివ్వడు. వాటిని జ్ఞాపకం చేసుకుంటూ ప్రభుని స్తుతించనివ్వడు. సాతాను నీ గొంతు ఎలా నొక్కుతాడంటే, నీ జీవితంలో ఏదో ఒక చిన్న కష్టం, ఏదో ఒక ముళ్ళు నీ జీవితంలో ఉంటుంది కదా, ఆ కష్టాన్ని, ఆ ముళ్ళును, ఆ శ్రమనే నీ కళ్ళ ముందు పెట్టి, చూడు నీ ఇంట్లో ఈ కష్టం ఉంది కదా, చూడు నీకు ఈ అనారోగ్యం ఉంది కదా, చూడు చూడు నీ ఇంట్లో ఈ శోధన ఉంది కదా అని నీకున్న చిన్న శోధనే, అఫ్కోర్స్ పెద్ద శోధన అయి ఉండొచ్చు, దాన్నే చూయించి దేవుడు నీ బ్రతుకులో ఏమేమి చేశాడో వాటన్నిటిని మర్చిపోయేటట్లుగా చేసి స్తుతించకుండా నీ గొంతు నొక్కేస్తాడు. దేవుడు నీకు ఏది ఇవ్వలేదో క్షణం కూడా దాని గురించి ఆలోచించొద్దు. దేవుడు నీకు ఏమేమి ఇచ్చాడో వాటన్నిటిని తలస్తా, ఎస్, నాట్యమాడుతూ గంతులేస్తూ హృదయమారా యేసయ్యను స్తుతించు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో అనేక మంది భక్తులు ఒకవైపు మనుషులు వారి జీవితాల్లో చేసిన కార్యాలను తలస్తూ కృతజ్ఞతగా బ్రతికారు. అట్ that same time దేవుడు వారి జీవితాల్లో చేసిన కార్యాలను తలస్తూ మరెక్కువగా కృతజ్ఞతగా బ్రతికారు. ఆ కృతజ్ఞత బుద్ధి ఎవరిలో ఉందో వాళ్ళని ప్రత్యేకంగా దేవుడు ఆశీర్వదిస్తూ వచ్చాడు. ఆ కృతజ్ఞతాస్తుతులు, ప్రైజింగ్. నేను ఎప్పుడూ చెప్తా కదా, where there is praising there is raising. Yes, where there is praising, స్తుతి ఎక్కడుంటుందో స్థితిగతులు అక్కడ మార్చబడతాయి. సనుగుడు ఎక్కడుంటుందో సంహారకుడు ఆ ప్రాంతంలో సంచరిస్తాడు. ఈ సంవత్సరాంతపు దినాలకు వచ్చిన దైవజనమ, ఈ వాక్యం వింటుండగా ఈ ఏడాది ఒకటో తారీఖు నుండి ఎన్నెన్ని ఉపకారాలు ఎన్నెన్ని ఉపకారాలు ప్రభు చేసుకుంటూ వచ్చాడో వాటన్నిటిని తలస్తా తనివి తీరా నాట్యమాడుతూ ప్రభుని స్తుతించుదువుగాక. భక్తుడైన దావీదు దేవుని స్తుతించే విషయంలో అగ్రజుడు. ఆయన చేసిన మేళ్లను తలస్తూ ఓ చోట అంటాడు, యెహోవా నాకు చేసిన ఉపకారమునకు ప్రతిగా నేను ఆయనకేమి చెల్లింతును?
ఒక దేవుడైన యెహోవా పట్ల మాత్రమే కాదు, మనుషుల పట్ల కూడా ఆ కృతజ్ఞత బుద్ధి కలిగిన వాడు భక్తుడైనటువంటి దావీదు. ఏమంటారు? యెహోవా నాకు చేసిన ఉపకారమునకు ప్రతిగా నేను ఆయనకేమి చెల్లించగలను? నిజమే. ఏమంటాడు? యెహోవా నాకు ఉపకారం చేశాడు, ఆయన చేసిన ఉపకారానికి ప్రతిగా నేను ఆయనకి ఏమి చెల్లించగలను? దైవజనమా, ఒక దావీదు గారి పట్లే దేవుడు ఉపకారం చేశాడా? నా వైపు చూడు, నీ పట్ల దేవుడు ఉపకారం చేయలేదా? అయ్యో, ఆ మాట మనం ఎలా అనగలం? ఆయన ఉపకారంతోనే ఈరోజు మనం బ్రతుకున్నాం. ఈ దేవునికి అపకారం చేయటం చేత కాదు. బైబిల్లో రాయబడిన మాట, యెహోవా అందరికీ ఉపకారి. ఎవరెవరికి? ఆయన నమ్మిన వారికి ఉపకారి, నమ్మని వారికి ఉపకారి. నీతిమంతుల మీద వర్షం కురిపిస్తున్నాడు, అనీతిమంతుల మీద. తన నమ్మిన వారి మీద సూర్యప్రకాశం పడుతుంది, నమ్మని వారి మీద సూర్యప్రకాశం పడుతుంది. చెల్లి, తమ్ముడా, నమ్మని వారికే ఆయన ఉపకారం చేశాడంటే నమ్మిన నీకు నీకెలా అపకారం చేస్తాడు? నీ విషయంలో ఉపకారం చేయకుండా ఎలా ఉంటాడు? ఎన్నెన్ని ఉపకారాలు నా పట్ల ప్రభు చేశారో, ఎన్నెన్ని ఉపకారాలు నీ పట్ల నా పట్ల ఆ కృపగల దేవుడు జరిగించుకుంటూ వచ్చారు. దావీదు భక్తుడు అంటాడు, యెహోవా నాకు చేసిన ఉపకారమునకు ప్రతిగా నేను ఆయనకి ఏమి చెల్లించగలను? ఈ మనసు ఎప్పుడు ప్రతి క్రైస్తవుని గుండెల్లో గూడు కట్టుకును గాక. ఇప్పుడు అడుగుదాం, అయ్యా దావీదు భక్తుడా, నీ పట్ల దేవుడు చేసిన ఉపకారం ఏంటయ్యా? చూడండి ఆ మాట, కీర్తనల గ్రంథం నూట పదహారో కీర్తన, ఎస్ నూట పదహారో కీర్తన ఎనిమిదో చరణం నేను చదువుతాను. ఎనిమిదో చరణం, రైట్. మరణములో నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కనులను, జారి పడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు. Praise the lord. అందరం చెప్దాం ప్రైజ్ the lord. దావీదు భక్తుడు చెప్తున్న మాట, అయ్యా మరణములో నుండి నా ప్రాణాన్ని, కన్నీళ్లు విడవకుండా నా కనులను, జారిపోకుండా నా పాదాలను అయ్యా నీవు తప్పించి ఉన్నావు. యెహోవా నాకు చేసిన ఉపకారానికి ప్రతిగా నేను ఆయనకి ఏమి చెల్లించగలను? ఏం చేశాడయ్యా దేవుడు నీకంటే అంటాడు, మరణములో నుండి నా ప్రాణాన్ని దేవుడు తప్పించాడు. దైవజనమ, ఈ దినం ప్రపంచంలో భయానకరమైన దినాల్లో మనం బ్రతుకుతున్నాం. ఈరోజు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిన వ్యక్తి సాయంత్రం క్షేమంగా తిరిగి వస్తాడో లేదో భయం, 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 భయపు గుప్పెట్లో మనుషుడు బ్రతుకుతూ ఉన్నాడు. మీకు తెలుసో తెలీదో, ప్రపంచ దేశాల్లో ఒక్క సెకండ్కి వచ్చి కొంచెం అటు ఇటుగా ఒక్క సెకండ్కి వచ్చి ఇద్దరు చనిపోతున్నారు. నిమిషానికి వచ్చి నూట ఇరవై మంది చనిపోతున్నారు. గంటకు వచ్చేసరికి సుమారుగా ఏడు వేల రెండు వందల మంది చనిపోతున్నారు. ఒక్క రోజుకొచ్చి లక్షా డెబ్భై రెండు వేల మంది చనిపోతున్నారు. మీరు ఎరుగుదురా? ఒక్క సంవత్సరానికి వచ్చేసరికి దరిదాపుగా ఆరు కోట్ల ముప్పై లక్షలకు పైగా రమారమి ఏడు కోట్ల మంది ప్రజలు. చూడండి, ఈ రెండు వేల ఇరవై మూడు సంవత్సరం ఇప్పటికే ఏడు కోట్ల మంది ప్రజలు, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ఏడు కోట్ల మంది ప్రజలు మరణ జాబితాలో చేర్చబడ్డారు. చూడు, చనిపోయిన వారికంటే నీవు నేను నీతిమంతుడై ఉన్నందువల్ల సజీవులుగా మనం బ్రతకలేదు. ఆయన దయాదృష్టి నీ మీద నిలిపి ఎన్నో మరణకరమైన పరిస్థితులు నిన్ను వెంటాడినా మరణములో నుండి జీవానికి దేవుడు నిన్ను దాటింపు చేశాడు. దాటించాడా లేదా? జీవానికి దాటించకపోతే ఈ వాక్యం ఎలా మనం వినగలుగుతాం? ఈ వాక్యాన్ని నేను ఎలా ప్రకటించగలుగుతాను? మరణములో నుండి మన ప్రాణాన్ని తప్పించాడు ఆయన. భక్తుడైన దావీదు గారు అంటున్నాడు, మరణములో నుండి నా ప్రాణాన్ని తప్పించావు. భక్తుడైన దావీదు గారి జీవితం ఏంటో తెలుసా? యోనాతానుతో ఒక పర్యాయం అంటాడు, యోనాతానా, మరణానికి నాకు అడుగు దూరం మాత్రమే ఉంది. విన్నారా? ఎంత దూరం? మరణానికి నాకు ఆమడ దూరం ఉంది అని అంటలా, మరణానికి నాకు కిలోమీటర్ దూరం ఉంది అని అనలా, మరణం నాకు కొన్ని పది కిలోమీటర్ల దూరంలో ఉంది అంటలా. ఏమంటాడో తెలుసా? మరణమునకు నాకు ఒక అడుగు దూరంలో మాత్రమే ఉంది అంటాడు. దైవజనమా, అంటే దావీదు ప్రక్క నుండే మరణదూత దాటుకుంటూ వెళ్ళిపోయాడు. మీకు ఆ రెఫరెన్స్ కావాలంటే తర్వాత చూడండి, సమూయేలు మొదటి గ్రంథం ఎస్ ఇరవయో అధ్యాయం ముప్పయో వచనంలో రాయబడి ఉంటుంది ఆ మాట. సమూయేలు మొదటి గ్రంథం. దైవజనమ, దావీదుకు మరణం అడుగు దూరంలో మాత్రమే ఉందట. విన్నారా ఈ మాట? నీ జీవితంలో కూడా నువ్వు ప్రయాణమై వెళ్తున్న దారి మీద నీ ప్రక్కనే ఎన్ని యాక్సిడెంట్లు జరగలేదు? నీ ప్రక్కనే ఎన్నో యాక్సిడెంట్లు జరగటం ఏంటి? వాక్యం చెప్తున్న నా జీవితంలో ఎన్నో పర్యాయాలు. అయితే వీటన్నిటిలో ఒక భయంకరమైన భయంకరమైన ప్రమాదం నేను మీకు చెప్తాను. నేను దైవజనురాలు టూ వీలర్ మీద ప్రయాణమే వెళ్తూ ఉన్నాం. మేము అలా వెళ్తూ ఉంటే వెనక నుంచి డీసీఎం వ్యాన్ ఎంత వాయువేగంతో దూసుకొని వచ్చిందో, అట్లా వ్యాన్ అలా వాయువేగంతో దూసుకొని వచ్చే ముందు జస్ట్ ఒక్క ఒక్క అర అర సెకండ్ ముందు ఏం జరిగిందో తెలుసా? ఈ వేలో ఉన్న నేను సడన్గా ఏమైందో తెలీదు, హ్యాండిల్ ఇట్లా తిప్పాను, ప్రక్కకి వెళ్ళిపోయా. నేను అట్లా ప్రక్కకి వెళ్ళిపోయానో లేదో లారీ దూసుకుంటూ వెళ్ళిపోయింది. ఆ లారీ బ్రేక్ ఫెయిల్ అయిందో ఏం జరిగిందో తెలియదు. నేను సడన్గా ఇట్లా హ్యాండిల్ ఎందుకు ఇలా తిప్పాను, ప్రక్కకి ఎందుకు వెళ్ళిపోయాను అని అంటే, నేను తిప్పలా. బైబిల్లో ఒక వాగ్దానం రాసింది కదా, నీ పాదములకు రాయి తగలకుండా దేవదూతలు నిన్ను ఎత్తి పట్టుకుంటారని. దైవజనమ, మరణం రెప్పపాటంత దూరంలో నా ప్రక్కనే నిలవబడింది. నా జీవితంలోనే కాదు తమ్ముడా, చెల్లి, నా జీవితంలోనే కాదమ్మా, నీ జీవితంలో, నీ భర్త జీవితంలో, నీ పిల్లల జీవితంలో ఎన్ని మరణకరమైన పరిస్థితులు వెంటాడలేదు. రోగం మరణ రూపంలో వెంటాడి నిన్ను మింగాలని ప్రయత్నించి, మరణం రోగం రూపంలో వెంటాడింది, ప్రమాదాల రూపంలో వెంటాడి, యాక్సిడెంటల్ రూపంలో వెంటాడింది, ఇంట్లో వంట చేసుకునేటప్పుడు గ్యాస్ స్టవ్ రూపంలో వెంటాడింది, ఒకటా రెండా ఇంట్లో ఉన్న కరెంటు రూపంలో మరణం వెంటాడింది. అద్భుతం. మరణదూత నిన్ను వెంటాడుతున్నా దేవుడైన యెహోవా జీవాధిపతిగా ప్రత్యక్షమై నీ మరణ బంధకాలు తెంచి ఎస్ సజీవునిగా ప్రభు నిలవబెట్టలేదా? అందుకనే దేవా, నీవు నాకు ఇచ్చిన ఆశీర్వాదాలన్నిటిలో నా ప్రాణానికి మించిన ఆశీర్వాదం ఏముందయ్యా? అయ్యా, సజీవునిగా నన్ను బ్రతికించావు, నీకు కోటాను కోట్ల స్తోత్రాలయ్యా అని ప్రభుని మరెక్కువగా మనం స్తుతించాల్సిన దినాల్లో మనం బ్రతుకుతున్నాం. విన్నారా? ఎన్నో కుటుంబాల్లో చూడండి, భర్తను పోగొట్టుకొని పాపం ఆ తల్లి ఎంత అల్లాడిపోతుందో, భార్యను పోగొట్టుకొని ఆ తండ్రి ఎంత అల్లాడిపోతున్నాడో, పిల్లలను పోగొట్టుకొని ఆ గర్భశోకంతో ఎంతమంది తల్లిదండ్రులు అల్లాడిపోతున్నారో, తల్లిదండ్రులను పోగొట్టుకొని శోకంతో అల్లాడిపోతూ ఆ అమ్మ గుర్తొస్తే పుట్టుడు దుఃఖం, ఆ నాన్న గుర్తొస్తే పుట్టుడు దుఃఖంతో అల్లాడిపోతున్న కుటుంబాలు లోకంలో ఎన్నున్నాయో చూడండి.
కూర్చో. ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరం మూడు వందల అరవై రోజులు ప్రభు నన్ను సజీవునిగా కాపాడాడు కదా. యెహోవా నాకు చేసిన దానికి ప్రతిగా నేను ఆయనకేమి చెల్లించగలను? కూర్చొని తమ్ముడా ఆలోచించు, నా దేవుని రుణం నేను ఎట్లా తీర్చుకోవాలి ఆలోచించు. తర్వాత భక్తుడు అంటాడు, మరణములో నుండి నా ప్రాణాన్ని మాత్రమే కాదయ్యా, కన్నీళ్ళు విడవకుండా నా కన్నులను. లోకంలో మరణంలో నుంచి ఎంతోమంది తప్పించబడ్డారు అనే పేరే కానీ, పేరుకు బ్రతుకున్నారే కానీ జీవచ్ఛవాలుగా కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్న కుటుంబాలు. తమ్ముడా, చెల్లి, లోకంలో ఎన్ని కుటుంబాలు లేవురా. రెక్కాడినా డొక్కాడని పేద స్థితిలో కొన్ని కుటుంబాలు ఏడుస్తున్నాయి. త్రాగుబోతుగా భర్త బ్రతుకుతున్నాడని, అక్రమ సంబంధంలో భర్త ఉన్నాడని, పిల్లల ఆలనా పాలన, ఇంటి ఆలనా పాలన భర్త చూసుకోవట్లేదని ఎంతమంది తల్లులు ఏడుస్తున్నాడో చూడమ్మా. చూడు, దేవుడు నీకు ఎంత మంచి భర్తనిచ్చాడు చూడు. సారీ, చూడు, దేవుడు నీకు ఎంత మంచి భార్యనిచ్చాడో. యవన బిడ్డలారా, పిల్లల పట్ల బాధ్యత లేకుండా త్రాగుబోతులుగా తిరుగుబోతులుగా బ్రతుకుతున్న ఎంతమంది తండ్రులు లేరు. దేవుడు నీకు ఇచ్చిన తండ్రి ఎలాంటి వాడో తెలుసా? రేయింబవళ్ళు నీ కొరకు కష్టపడి తన రక్తాన్ని చెమట రూపంలో దారపోసి నేను చక్కగా చూసుకునే ఆ మంచి తండ్రిని ఎవరిచ్చారు? దేవుడే మనకిచ్చాడు. చూడు, లోకంలో ఎంతోమంది వారి కన్నీళ్ళే వాళ్ళ కన్నపానాలు అయిపోయాయి. ఎందుకు బ్రతుకుతున్నావా? ఈ బ్రతుకు బ్రతికే కంటే చచ్చిపోతే పోద్ది. అయ్యో ఈ అసమాధానంతో బ్రతికే కంటే, అయ్యో ఈ రోగంతో బ్రతికే కంటే, అయ్యో ఈ ఆర్థిక ఇబ్బందులతో బ్రతికే కంటే, అయ్యో ఈ అవమానంతో బ్రతికే కంటే చస్తే పోయిద్దని చెప్పి అనుక్షణం కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ, ఇందాక చెప్పే కదా, అన్నం తింటూ కలుపుకునే అన్నపు ముద్దలో కూడా ఆ కన్నీటి చుక్కలు పడి వారి కన్నీళ్ళే వాళ్ళకి అన్నపానాలుగా మారిపోయిన కుటుంబాలు ఎన్ని కుటుంబాలు ఉన్నాయి.
నాకు తెలిసి ఈ భూమి మీద సుఖంగా బ్రతుకుతున్న మనుషుడు ఎవరో తెలుసా? యేసుక్రీస్తు రక్తముతో కడగబడిన క్రైస్తవులే, దేవుని బిడ్డలే. కారపు మెతుకులు తిన్నా సంతోషంగా బ్రతకగలుగుతున్నారు. దైవజన్మ, కన్నీళ్ళు విడవకుండా నీ కన్నులను, చివరికి భక్తుడు అంటాడు, జారిపోకుండా నా పాదాలను నువ్వు తప్పించావయ్యా. బా, అన్నిటికంటే గొప్ప కృప ఏంటో తెలుసా తమ్ముడు, చెల్లి, ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డ, మొదటి రెండు కంటే మూడోది బహు విలువైంది. ఎంతోమంది ప్రభు కొరకు బ్రతుకుతామని చెప్పి ప్రభు దగ్గరకు వచ్చి బాప్తిస్మం తీసుకొని, వింటున్నారా? బాప్తిస్మం తీసుకొని ఒక సంవత్సరం భక్తిగా బ్రతికి, రెండు సంవత్సరాలు భక్తిగా బ్రతికి, దేవునిలో నిలవలేక కాలు జారి పాపంలో పడిపోయిన బిడ్డలు ఎంతమంది లేరు? దేవునికి దూరమైన బిడ్డలు ఎంతమంది లేరు? సాతాను చేత మింగబడినటువంటి ప్రజలు లోకంలో ఎంతమంది లేరు? అయ్యో, నీతో పాటు నువ్వే రోజు బాప్తిస్మం తీసుకున్నావో దైవజన్మ, నీవే రోజు బాప్తిస్మం తీసుకున్నావో నీతో పాటు బాప్తిస్మం తీసుకున్న బిడ్డల్లో అనేక మంది భక్తిలో నిలవలేక కాలు జారిపోయారు కదా. అద్భుతం తెలుసా? నీ కాలు కూడా జారబోయింది. భక్తుడు మోషే అంటాడు, నా కాలు జారినని నేను అనుకొనగా యెహోవా నీ కృప నన్ను బలపరిచిందయ్యా. Praise the lord. పాపంలో జారిపోకుండా, పాపంలో జారిపోకుండా మన పాదాలను క్రీస్తు అనే బండ మీద ఈ సంవత్సరం అంతా దేవుడు స్థిరపరిచాడు. ఏ పాపంలో పడకుండా, ఏ జారత్వంలో పడకుండా, ఏ వ్యభిచారంలో పడకుండా, ఏ త్రాగుడులో పడకుండా, ఏ మద్యపానంలో పడకుండా, ఏ చీకటి సంబంధమైన కార్యక్రమాల్లో పడకుండా ఆయన కొరకు నిలవబడి కృపిచ్చారు కదా. ఇప్పుడు యెహోవా నాకు చేసిన ఉపకారానికి ప్రతిగా నేను ఆయనకి ఏమి చెల్లించగలను? ఇది దావీదు గుండెల్లో కలుగుతున్న మంట. రేపు దేవుడు చేసిన ఉపకారానికి ప్రతిగా మనం ఏం చెల్లించాలో రేపు వాక్యం విందాం. సుమి, రేపటి నుంచి మనకు శుద్ధీకరణ కూటాలు ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై మన హృదయాలను పిండే దిద్దుబాటు చేసే దివ్యమైన వర్తమానాలు ప్రభు మనకు వినిపించబోతున్నారు. శుద్ధీకరించుకుంటూ కృతజ్ఞతాస్తుతులు తెలియచేస్తూ నూతన సంవత్సరంలో అడుగు పెడదాం. దేవుని షకీన మహిమ మన మీద కుమ్మరించబడబోతూ ఉంది. Praise the lord.
అందరూ సిద్ధపడి రండి. రేపటి నుంచి మనకు శుద్ధీకరణ కూటాలు. రైట్. ఆయన చేసిన ఉపకారానికి ప్రతిగా ఎట్లా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు తెలియచేయాలి? దివ్యమైన సందేశం రేపు మనం వినబోతూ ఉన్నాం. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక. ఈ సంవత్సరాంతపు దినాలలో మన నోరు ఆయన స్తుతితో నిండునుగాక. మన నోట స్తుతిగానాన్ని దేవుడు ఉంచునుగాక. ప్రార్థన చేస్తాను. దేవుడు నీకు ఏది ఇవ్వలేదో దాని గురించి ఆడవద్దు. నీ ఇంట్లో ఏ శుభకార్యం జరగలేదో దాని గురించి నువ్వు ఆలోచించొద్దు. దేవుడు ఏమేమి చేశాడో వాటన్నిటిని కళ్ళ ముందుంచుకొని ఈ వాక్యం విన్న తర్వాత మోకరించి రెండు చేతులు పైకెత్తి మనసారా ప్రభుని స్తుతించు. జనవరి ఒకటో తారీఖు నుండి రెండు వేల ఇరవై మూడో సంవత్సరం డిసెంబర్ నెల ఈ ఇరవై ఏడో తారీఖు వరకు ఏమేమి చేశాడో వాటన్నిటి తలస్తూ హృదయమారా ప్రభుని స్తుతించు. ఆ కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన. తండ్రి, మీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ వాక్కుల కొరకు వందనాలు స్వామి. నా చేతులెత్తి నీ ప్రజలను దీవిస్తూ ఉన్నాను. కృతజ్ఞతతో మా హృదయాలు నింపయ్యా. తనివితేరా మిమ్మల్ని స్తుతించే కృప మాకు దయచేయ్యా. యెహోవా నాకు చేసిన ఉపకారానికి ప్రతిగా నేను ఆయనకి ఏమి చెల్లించగలనని భక్తుడైన దావీదు గారి నోట ఉన్న మాట మా ఒక్కొక్కరి నోట ఉంచమని ప్రార్థన చేస్తున్నాను. మా నోరు స్తుతిగానంతో నిండుకోవాలి. మా నాలుక ఆనందగానాలు చేయాలి. మైమరిచి నిన్ను స్తుతించాలి ప్రభా. శోధకుడు సాతానుగాడు మా గొంతు నొక్కాలని ప్రయత్నం చేస్తున్నాడయ్యా. స్తుతించకుండా మా నోటిని బంధించాలని చూస్తున్నాడయ్యా. వాడి ఆలోచనలు యేసు నామములో నిర్వీర్యమైపోవునుగాక. హృదయమారా మిమ్మల్ని మేము స్తుతించుదుంగాక. నా చేతులెత్తి నీ ప్రజలను దీవిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. కృపా సమాధానాలు మనందరికీ తోడుగా ఉండునుగాక. రేపటి నుంచి శుద్ధీకరణ కూటాలు జూమ్లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. కుటుంబాలు కుటుంబాలుగా కూడిరండి, అనేకులకు తెలియచేయండి. Thank you.